నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించబోతున్నది. తక్షణమే బయలుదేరుము.
అయ్యలారా, ఇటు రెండు మా కర్మ.
ఏమిటంటా?
మీరెవరు మహాబ్రాహ్మణులే, కానీ ఓరకుండుడయ్యా, మీ ఎవ్వరి సహాయము నాకు అక్కరలేదు.
ఎవరు?
నా సత్యమే, నా సత్యమే నన్ను రక్షింపవలయును. కానీ ఇటునంతైన ధనంబు వచ్చినను రాని సాధురచూటిలో కటు కష్టంబులు తెచ్చనేనియు ప్రేమే దివ్య భాగములన్నిటి నా ఘన భార్యచ్చిలో నేనే సత్యముంద పనేను, సత్యముంద పనేను ఎటు సూర్యుండటు తోచనేనియు వినుడి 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 మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ ఆ
అరే నాయనా కేశవా, కమ్మని చెరుకు పానీయము నోట పోసినా విషమని క్రక్కెద వాడికి మనం మాత్రం ఏమి చేసేదరా?
గురువు గారు అసలు మనం ఏం చెప్పలేమండి.
ఏమోయ్, నీకెలాగో బాగుపడే యోగ్యత లేనట్టు ఉంది. సరే, నీ భార్యనైనా ఎంతగా మీద దర్శపోయ్యా. ఏమిట్రా కేశవా?
బాగా అడిగారు.
అది చెప్పు చెప్పు నాయన, చెప్పు. భార్య దొరకంది ఎంతగా మీద దర్శపు.
ఆ మహాత్ముని ధర చెప్పుమయ్యా.
విప్రోత్తమ, ధర చెప్పుచున్నాను, సావధానముగా వినుడయ్యా. దంతావనందుపై బలవంతుండక్కాండు నిలచి పై కింద తదంతంత దినవుగా అంతటి అర్థము సంగున అజినం కొనుమా.
ఏ ఆపేసావే? అయిపోయిందా? అయిపోతే ఆపేస్తావా మహానుబాబా? ధర చెప్పడం మొదలు పెడితే పక్కన ఉన్నవాడు ఉన్నాడో చచ్చాడో కూడా చూడవా? ఎంత పని చేసావయ్యా? దాసిని కొనుక్కుందారని వచ్చిన పాపానికి ధర చక్కగా చెప్పవయ్యా అని అడిగితే పట్టావు పట్టు అని. నీవు చెప్పిన ధరకు మా గురువు గారు గుండు జారి ధరలో కూరుకుపోయిందయ్యా బాబు. ఇంకా ధైర్యమైనోడు కాబట్టి నిలబడి చచ్చాడు. బెదురుగుండోడైతే కింద పడి పడి చచ్చును. మహానుబాబా
అయ్యా మిత్రమా, శవం నవ్వుతుంది చూడవయ్యా.
నవ్వుతూ పోతూ కొంతమంది పోతారు, ఏడుతూ పోయేవాడు కొంతమంది పోతారు. ఆ నవ్వుతూ పోయేవాడేమో
లేదయ్యా, లేదు లేదు, ఆయనకి ఏ ప్రమాదము సంభవించలేదు, నిక్షేపంగా ఉన్నారు.
లేదండి, ఉన్నాడండి.
ఆ
అయితే మా అమ్మగారి మంత్రం చిన్నది పనిచేద్దేమో చూస్తా.
ప్రయోగించు.
గురువు గారు మా అమ్మగారు ఇటే వస్తున్నారండి.
అరే కేశవ, ఇదేమి కాదు నాయన.
ఆయన
పంచాంగము కట్టకే వచ్చునేమో మరి, చౌక బేరము కాదట,
ఏమిట్రా
గురువుగారు పంచాంగపు కట్టటండి.
మంచి బేరమే తగిలింది.
మన పంచాంగం కట్ట?
మన పంచాంగపు కట్టను అవమానపరిచి మాట్లాడుతున్నాడండి.
అరే కేశవ,
అసలు మన గురువు గారి పంచాంగం గురించి ఏం తెలుసు నీకు? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు. మా గురువు గారి పంచాంగం ఎన్ని పెళ్లిళ్ళు చేసిందో, ఎన్ని శుభకార్యాలు చేసిందో, ఎన్ని దద్రాలు పెట్టిందో, ఎన్ని కాపురాలు విడగొట్టేసిందయ్యా.
ఏమిట్రా? కావాలి మన పంచాంగం గొప్పదని చెప్పరా కొంచెం.
గురువు గారు మన పంచాంగం గురించి ఎంతవరకు అడిగిన వాళ్ళే లేరండి. అడిగారు కాబట్టి మొత్తం చెప్తాను, మధ్యలో అడ్డు రాకండి.
చెప్పరా నాయన.
మా గురువు గారు పంచాంగంలో చూసి పది రోజుల పాటు ఆలోచించి ఒక జంటకే కనుక పెళ్లి జరిపించారంటే జంట నెత్తి మీద పెట్టిన జీలకర్ర బెల్లం ఆరుకుంటానే పట్టీలు మరి విడిపోయి ఎవరి కొంపకు వాళ్ళు వెళ్ళిపోవలసిందే.
ఏమిట్రా ఏమిట్రా చమత్కారాలు?
ఒక గృహ ప్రవేశానికే కనుక ముహూర్తం పెట్టారంటే వాళ్ళ గుమ్మం కాడ గుమ్మడికాయ బద్దలేసుకుంటే వాళ్ళ కుటుంబం మొత్తం విడిపోతాయి.
నాయన కేశవా, గొప్పదనం చెప్పరా నాయన.
గురువు గారు ఇంకెంతకంటే గొప్పతనం ఇంకెక్కడి నుంచి వస్తుందండి?
ఒరే నాయన కేశవా,
మర్నాడు వెళ్ళి చూస్తే కాయలో గింజలన్నా కనపడతాయి కానీ మనుషులు మచ్చుకు కూడా కనపడరయ్యా. అటువంటి పంచాంగాన్న గురువు గారు ఇక్కడ మనకు అవమానం జరిగిందండి.
జరిగిందిరా.
ధనం మొత్తం ఇచ్చేసి దాసిని కొనేయండి. ధనం చాలకపోతే మీరేం భయం పడకండి, మీకు కొండంత అండ నేనున్నానండి.
ఏమిట్రా? ఆహా,
మీరు ఆగండి. మీకు ధనం చాలకపోతే మీరు అసలు అసలు భయపడే పనే లేదండి, నేనున్నానండి.
చాలకపోతే ఏమిట్రా నువ్వున్నావు?
మన అమ్మగారిని అమ్మేసానా చెప్పండి,
అమ్మగారు.
ధనం నేను తీసుకొస్తానండి.
అరే నాయన కేశవ, అమ్మగారిని అమ్మేస్తే దాసి మనకెందుకురా?
మరండి
అమ్మగారు పని చేసుకోలేకపోతున్నారనే కదా దాసి కొంటున్నాము.
అవునవునండి.
ఒకవేళ మన దగ్గర ఉన్న ధనం సాలకపోతే అమ్మగారు భోషణలో ఉంది కదా ధనం, అది కూడా ఇచ్చిపోయి నాయన.
అమ్మగారు తాళం చేయి బాగానే ఉందండి.
ఆ బాగానే ఉంది నాయన, వెళ్ళి తీసుకో. ఆ బుట్టలో ఉంది చూడు.
సరే దాసిని పంపించామనండి.
నువ్వు వెళ్ళి ధనం అందుకోమయ్యా.
రండి, ఇదిగోనండి.
హరిశ్చంద్ర, నేను ధనం అందుకొని వత్తుగాక అంతదనుక నీవా విశ్వేశ్వర దేవాలయము దగ్గరే వేచి ఉండుము. అమ్మా చంద్రమతి, పోయి వత్తునమ్మా, సెలవు సంగము తల్లి.
నక్షత్రేశ్వర నాయన, నెల దినముల నుండి నిద్రాహార సౌఖ్యములకు దూరమై మాతో ఎన్నో కష్టాలను కన్నీళ్లను అనుభవించినావు నాయన.
అయ్యయ్యో
నీకు ఇవే మా కడపటి కృతజ్ఞతలయ్యా. పోయిరమ్ము నాయన, పోయిరమ్ము. నిన్ను పార్వతీ పరమేశ్వరులు సదా రక్షింతురు.
పరమేశ్వర, ఏమిటయ్యా ఈ వైపరీత్యము? ఇన కులమున జనించిన నృపతులు ఈ దారుణము సహించెదరా? ఇన కులమున జనించిన నృపతులు ఈ దారుణము సహించెదరా? విను వీధిని శ్రేణులుగా నిలిచి విప్రుల దూరముగా చూచెదరా? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? ఎవరు ఊహించెదరు?
ఆ దాసి పదా పదా.
నాథ, మందభాగ్యురాలనగు నేను మందభాగ్యురాలనగు నేటితో మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీననైపోతేనే పరాధీననైపోతేనే ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నాకిక దిక్కెవ్వరు నాథ, నాకిక కనవేయని కనవేయని విప్రుడదలించుటకు మున్ను కనులార మీ మోముగాన నేడు. పదవేమని విప్రుడదలించుటకు మున్ను నీ నోటి నుడితేనే నేడు. నడువవేమని విప్రుడదలి పెట్టకపోనే క్షణము మీ కన్నీరు తుడువనే. పరమ కరుణాసనాథ ప్రాణనాథ, పరమ కరుణాసనాథ ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుదు. పాదములు కడిగి, కాలు కన్నీట పాదములు కడిగి మీకు ప్రణతులనుచున్నదా?
చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతులకు జన్మింపవలసిన వాడవే, కిరాతులకు జన్మింపవలసిన వాడవే. గళమునందాల్పవలసిన అలరుదండ, గళమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్ధన గొప్పించు, పాదమర్ధన గొప్పించు భంగి కాగా అఖిల సామ్రాజ్య భోగంబులో నదగిన, అఖిల సామ్రాజ్య భోగంబులో నదగిన పట్టపుల్దేవిలమ్మితే బానిసగను ఆ ఆ
విధి విధానం ఎవ్వరు తప్పింపగలరు స్వామి? దుఃఖమణచుకొని నన్ను కాల కౌశికుడు సేవా వృత్తికే సమ్మతించి పంపివేయుడు, త్వరితముగా పంపివేయుడు నాథ.
ఇప్పుడు అనుమతించుటేమి దేవి? ఆ గర్భ శ్రీమంతురాలవైన నిన్ను నేను పరులకెప్పుడు విక్రయించుకుంటునో నాటి నుండి నాటి నుండి నా అనుమతులన్నీ తీరినవి దేవి. కానీ కొనుసన్న కొనుసన్న కొన్ని ఇరువంకలు రానిల్చు జీవనమే కానీ ఇరు ఎరుంగ విపుడు ఎరుంగ విపుడు పరసేవా కృత్యమా ఆ జన్మము వనితా నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యా, నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యా. ఎట్లో పెదో ఎట్లో పెదో ఫల దుర్దంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దాస్యంబున వనితా.
ఆహా, దాసి!
దేవి రాణివాసపు భోగ భాగ్యంబులకు నొచ్చిడి నూతనముగా నూతనముగా దాసిగా వృత్తి నవలంబింపబోవచ్చున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నాడను దేవి.
హలో!
సావధాన చిత్తురాలవై ఆకర్ణింపుము దేవి, సావధాన చిత్తురాలవై ఆకర్ణింపు. తల్లిదండ్రులు మరి వేరలేరక సతి, తల్లిదండ్రులు మరి వేరలేరక సతి, తత్తంపదులుగాక నీకిలా నీవే మగుపాటు జందకు సుమి ఈ విప్ర సేవ ఆ కృతి తొలి మందిలో తొలి మందిల భోగ భాగ్యముల యందు చిత్తముల్ నిల్పగా తలలు తలలు నాలుకగా మెలంగుము
అలాగనే చేసేదను స్వామి, అలాగే.
లలిత లలిత పిల్లలు పెద్దలు ఆ ఆ ఆ